సర్పంచ్ గారు, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం ఆనందకరమైన విషయమే గిరిజనులందరికీ. గతంలో మీరు కూడా చాలా పోరాటాలు చేశారు, గిరిజనుల హక్కులు చట్టాలు తొంగలోకి పోతున్నాయి, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు పోతున్నాయని. మరి ఈ ప్రపంచ దినోత్సవం జరుపుకోవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
మరి ఈనాడు తడిగిరి పంచాయతీ తడిగిరి సచివాలయ ప్రాంగణంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమాన్ని మరి ఇంకా పంచాయతీ ప్రజా యావన్ మంది, పంచాయతీ ఉద్యోగులు, అలాగే వివిధ సంస్థల ప్రతినిధులతో ఘనంగా ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం యొక్క ప్రాముఖ్యత అది మరి దానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. కావున తప్పకుండా జరుపుకుంటున్నాం, జరుపుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆదివాసులు అంటే మూల పురుషులు, భారతదేశానికి ఆదివాసులే ప్రధానమైనటువంటి వారసులు. కావున మరి అయినప్పటికీ ఆదివాసి ప్రధానికం ఆర్థికంగాను, రాజకీయంగాను, సామాజికంగాను మరి అన్ని రకాల్లో కూడా ఈరోజు వెనకబడి ఉండడం, అలాగే అన్ని రంగాల్లో కూడా ఈరోజు దోపిడీకి గురి కావడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే అనేక మంది ఆదివాసీ విప్లవ వీరులు మరి ఆదివాసుల విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి పోరాట నాయకులు ఉన్నారు. వాళ్ళ పోరాట ఫలితం ఈరోజు రాజ్యాంగంలో అనేకమైనటువంటి చట్టాలని పొందుపరచడం జరిగింది. అయినప్పటికీ ఆ చట్టాలన్నీ కూడా నేడు ఈ పాలకులు తుంగలు తొక్కేటటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.
మరి మీరు ఎందుకు చేయట్లేదు సార్ మరి పోరాటాలు? అంటే వారు చేసినంత ఇదిగా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు ఇప్పుడు?
మరి కావున మరి ఈ చట్టాలన్నీ కూడా తుంగలు తొక్కేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ప్రపంచ మేధావులు, మానవ హక్కుల, స్వతంత్ర మానవ హక్కుల నిపుణులు దాదాపు 26 నిపుణులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే దేశాలు ఉన్నాయో 142 దేశాలని తిరిగి ఆదివాసుల యొక్క స్థితిగతుల్ని, ఆదివాసుల యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని, ఆదివాసుల యొక్క చట్టాలు, ఆదివాసుల యొక్క కట్టుబాట్లు ఇవన్నీ కూడా వాళ్ళు స్టడీ చేసి ఈ ఎవరైతే ఈ కమిటీ ఉందో ఈ కమిటీ ఐక్యరాజ్య సమితిని మరి ఆదివాసులకు ఒక సపరేట్ దినం కేటాయించాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితిని సంప్రదించినప్పుడు ఆగస్టు 9వ తారీఖున ఆదివాసులకు ఒక ప్రత్యేకమైనటువంటి దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరి ఈరోజు ఇవన్నీ జరుగుతూ ఉన్నది, కానీ ఏదైతే ఆదివాసులకి రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా నేడు అమలు కావడం లేదు. కావున ప్రభుత్వాలు ఇవన్నిటి కూడా ఎవరు అమలు చేయాలంటే ఎవరైతే పాలకులు ఉన్నారో, చట్టసభల్లో ఎవరైతే వెళ్తూ ఉన్నారో, చట్టాలు రూపొందించేవారు ఎవరో, చట్టాల్ని రూపొందించేటటువంటి చట్టసభల్లో వెళ్ళేటటువంటి నాయకత్వము ఈ చట్టాలని కాపాడవలసినటువంటి బాధ్యత ఉంది. బిఫోర్ ఇండిపెండెంట్ ఎప్పుడో ఎన్నో పోరాటాలు జరిగింది. ఆ పోరాటాల ఫలితం ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నారు. కావున ఆ రాజ్యాంగాన్ని అమలు చేసి రాజ్యాంగంలో ఆదివాసులకు ఏ ఏ చట్టాలు అయితే పొందుపరిచి ఉన్నారో రాజ్యాంగం ప్రకారం ఆ చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి అనేక రూపాల్లో, అనేక సందర్భాల్లో, అనేక ప్రాంతాల్లో కూడా పోరాటాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే విశాఖ ఏజెన్సీలో కూడా 1 ఆఫ్ 70 కోసం అయితేనేమి, పీసా చట్టం కోసం అయితేనేమి, జీవో నెంబర్ 3 కోసం అయితేనేమి, అటవీ హక్కుల చట్టం కోసం అయితేనేమి, మరి అలాగే మరి ఏదైతే SC ST atrocity చట్టాల కోసం అయితేనేమి, ఇలా అనేక చట్టాలు నేడు నిర్వీర్యం అవుతూ ఉన్నది. ఇదన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి నేడు అనేక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఆ విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రోజు వరకు కూడా ఆదివాసీ ప్రజానీకం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది, చట్టాలన్నీ కూడా అమలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నది. మనం ఆ రకంగా ఆశిస్తూ ఉన్నాం. దాదాపు నేడు స్వాతంత్రం వచ్చి 76, 77 సంవత్సరాలు కావస్తా ఉన్నా ఏ ఒక్క చట్టం కూడా పూర్తి స్థాయిలో అమలు చేసినటువంటి సందర్భం లేదు. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. మరి ఇటీవల కాలంలో జీవో నెంబర్ 3ని కూడా కొట్టివేయటం జరిగింది. జీవో నెంబర్ 3 ఏ రకంగా వచ్చిందన్నది ప్రభుత్వాలకి తెలుసు, మరి ప్రజానీకంగా అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కావున ఈ 5th schedule ఏరియాలో, 6th schedule ఏరియాలో సర్వాధికారాలు ట్రైబల్ పీపుల్స్ది, ఆదివాసీ ప్రజానీకంది 5th schedule, 6th schedule ఏరియాలో సర్వ హక్కులు. కావున ఏదైతే ఆ ఆదివాసుల భూమి కోసం, ఇక్కడ ఉన్నటువంటి భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటాలు చేసి సంపాదించినటువంటి చట్టాలన్నీ కూడా నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము.
ఈ సందర్భంగా ఇక్కడ
జీవో నెంబర్ 3ని కూడా ఇమీడియట్లో దాన్ని అమలు చేసి గిరిజన ప్రాంతంలో 100కి 100 పాలు ఉద్యోగాలు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన యువతకే కల్పించాలని చెప్పేసి కూడా మేము ఈ రకంగా ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
దీనికి ఏ కొమ్మలు వాడతారో తెలుసా? కసును కొమ్మలు వాడతారు, అడవిలో ఉంటుంది. ఇప్పుడు కదా మనకి పురుగుల మందులు వచ్చేసింది, టక్కున వేయడం, చంపేయడం, లాస్ట్ మనకి షుగర్ వచ్చిందిరా, షుగరు నాకు ఈ షుగర్ అందుకే వచ్చేది మనకి.
ఎక్కువ మందులు వేయడం వల్ల, మందులు వేసిన పిండి అన్నం తినడం వల్ల వచ్చినటువంటి జబ్బు ఈ షుగర్, బీపీ. ఇంతకుముందు పెద్దలకు, మన పెద్దలకి షుగర్ కానీ బీపీ కానీ లేదు. పండు ముసలివాడు కూడా టక్ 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 నడుచుకుని వెళ్ళిపోయాడు ఇక్కడ నుండి క్వార్టర్కి. ఇప్పుడు 45 దాటినంతే కర్ర పడుతున్నాడు. దీనికి ఏంటి కారణం? ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల. ఈ ఫుడ్ హ్యాబిట్స్కి ఏంటి? మనం యూరియా, డిఏపి, పొటాసు బస్తాలు బస్తాలు తెచ్చేసేయాలి, బస్తాలు బస్తాలు పండిపోవాలి. 40 సంవత్సరాల తర్వాత కర్ర పట్టుకుని తిరగాలి. ఇది మన సంస్కృతి. అంత ఆ పండగకి ఎంత మంచి అటువంటి పండగ చేసుకునేటువంటి వారసులు మనం మర్చిపోయాము ఈవేళ.
దీనికి కారణం ఏంటంటారు సార్? దీనికి కారణం
అనేకం ఉండొచ్చు, అది ఏది ఉండొచ్చు, మనకి అది ఎవరు తెలుసుకోవాల్సిందని. కాబట్టి మనము మన ప్రకృతిని మర్చిపోకూడదు, మన పండగల్ని మర్చిపోకూడదు, మన జీవన విధానాన్ని మర్చిపోకూడదు. ఇది మన పూర్వీకులు అందించినటువంటి వారసత్వం. వీళ్ళు దీని కొరకే ఫైట్ అవుట్ చేశారు, దీని కొరకు మనం జీవించమని చెప్పారు, మనకి ఆచరించమని చెప్పారు, అనుసరించమని చెప్పారు, మర్చిపోయారు.
చెప్పారు. మన గిరిజన సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు ఏంటి అన్నది కూలంకుషంగా ఆయన అనుభవంలో చెప్పారు. అది ఎక్కువ శాతం అయితే అది మాకు తెలుసు, ఆచరించలేకపోయినా కూడా మేము మాస్టర్ వాళ్ళతో ఒక 5, 8, 9, 10 సంవత్సరాలు చిన్నప్పటి కూడా అదన్నీ కూడా జరిగాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ యువకులు మాత్రం ఇదన్నీ పూర్తిగా కనుమరుగైపోయి మాస్టర్ చెప్పింది ఏదో ఆ గతం జరిగిపోయేలే మాకెందుకులే అనుకుంటా మీరు విద్యావంతులు అందరూ కూడా ఈరోజు ఏదో ఆదివాసీ దినోత్సవం అంటే మనం ఒక పండగ కాదు, ఇలాంటి రోజైనా సరే మన ఒక కట్టుబాట్లు, మన ఆచారాలు, సాంప్రదాయాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు అన్నీ కూడా మనం చదువుకున్న వాళ్ళుగా, యువకులుగా మన గిరిజన సాంప్రదాయాలను కాపాడుతూ, ఇందాకన్నారు మాస్టర్ గారు, గిరిజనుడంతా ఎస్టీ సర్టిఫికేట్ రాస్తే ఎస్టీ ఇంత కాదు, ఏ రూపంలో పుట్టాడు. మాస్టర్ గారు ఇందాక అన్నారు, గతంలో మన పెద్దలకు తిండి అంటే కరువు, ఈ రోజులు సిరి సంపద, చిరుధాన్యాలు, అది ప్రపంచ దేశంలో ఆదివాసీ అది గిరిజన తెగకు సంబంధించినటువంటి వాళ్ళే ఆ కొండల్లో కోనల్లో అది ఎక్కడో కూడా ఏంటి చిరుధాన్యాలు అంటే ఏంటి, కొర్రాలు, సామలు, ఇవన్నీ ఏంటంటే ఇది శాస్త్రీయమైన పంటలు కావు. మన వాళ్ళు తిండి కోసం ఆ గడ్డి గింజలు తింటే ఇది విషమా లేకపోతే ఇది నేను ఆరోగ్యంగా ఉంటానా అని ఆ ఆకలి కోసము సంపాదించుకున్నటువంటి ఈరోజు చిరుధాన్యాలు అంటే సోలు కానీ, సామలు కానీ, రాగులు కానీ ప్రపంచంలోని ఆదివాసులు ఒక ఆహార శైలి ఆ రోజుల్లో వారు తిన్నారు. ఈరోజు ప్రపంచ దేశంలో షుగరు రకరకాలైనటువంటి ఈ ఒక ఆహార ధాన్యాలుగా వారు ఉపయోగించుకుంటే మనము సామలు పండించి మనం అమ్మేస్తున్నాం.
చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఎంత గొప్పటైనటువంటి ఆచారాలు. ఈ సిరుధాన్యాలు అనేటువంటి మొట్టమొదటిగా భుజించింది, కనుగొన్నది ఎవరంటే ఇది మన ఆదివాసులే.